దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగునుగాక. ఆ, ఓటమిని గెలుపుగా చేసే దేవుణ్ణి, మరణాన్ని జీవంగా మార్చే దేవుణ్ణి, చెడును తీపిగా మార్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనం చింతపడద్దు, బాధపడద్దు, అధైర్యపడద్దు, అవిశ్వాసంతో కూడా ఉండొద్దు. మన అల్ప విశ్వాసం, అవిశ్వాసాన్ని దూరం చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో మొర్దెకై పక్షాన దేవుడు వాచ్యమాడలేదా? మొర్దెకైని చంపాలనుకున్న దురుద్దేశం హామాను కలిగి ఉన్నప్పుడు హామాను యొక్క దుష్ట ప్రయత్నం భంగం కాలేదా? అదేవిధంగా మొర్దెకై కోసం హామాను యాభై ఎత్తుల ఉరికొయ్యను నాటాడు. అయితే దాని మీద అదే హామాను మరణించే విధంగా పరిస్థితులను తారుమారు చేసిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే నీతో ఉన్నవారే, నీతో తిరిగిన వారే నీ మేలు ఓర్వలేకపోతున్నారా? నిన్ను ఎదగకుండా నిన్ను కింద పడేయాలన్న ఒక దురుద్దేశాన్ని కలిగి ఉన్నారా? అయితే మొర్దెకైని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొర్దెకై ఒక ద్వారపాలకుడు, తగ్గింపు కలిగిన వాడు, దీన మనసు కలిగిన వాడు, ప్రభు మీద ఆధారపడ్డవాడు, ప్రభువును ఆనుకొని ఉన్నవాడు. మనం ప్రభువును ఆనుకొని ఉన్నప్పుడు ఇలాంటి అనుమానం, ఇలాంటి చింత, ఇలాంటి యొక్క ఆ సందేహం మనకొద్దు. అయితే మొర్దెకై పక్షాన దేవుడు వాద్యమాడలేదా? అయితే ఎస్తేరు గ్రంథమే ఏడవ అధ్యాయం పదో వచనంలో చూస్తే అదే హామానుకు ఆ ఉరికొయ్య హామాను దాని మీదనే పడి చనిపోవడం జరిగింది. ఇలాంటి నువ్వు ఇలాంటి ప్రతికూలతలు అనుభవిస్తున్నావా? ఇలాంటి నీ స్నేహితుల చేత కీడును నువ్వు అనుభవిస్తున్నావా? ఇలాంటి నీ స్నేహితుల చేత నువ్వు ఎదగకుండా నిన్ను ఓర్వలేనితనంతో నిన్ను బాధ పెడుతున్నారా? అయితే మొర్దెకై పక్షాన ఆశ్చర్యం జరిగించలేదా దేవుడు? మొర్దెకైన దేవుడు జ్ఞాపకం చేసుకోలేదా? మొర్దెకై యొక్క ఓటమిని గెలుపుగా చేయలేదా? మొర్దెకై యొక్క అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చలేదా? ఆయన యొక్క హీనతను దేవుడు ఘనపరచలేదా? మనం విశ్వాసముతో నిరీక్షణ కలిగి ప్రభు వైపు చూస్తూ మొర్దెకైని మనం మదిలోనికి తెచ్చుకొని ఇలాంటి చింతలతో మనం బాధపడ్డప్పుడు మొర్దెకైని జ్ఞాపకం చేసుకొని మనం ధైర్యముగా ఉందాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. Thank you.